రైతులకు రైతు భరోసా వెంటనే, రైతులకు జై జవాన్ జై కిసాన్, జై జవాన్ జై కిసాన్, జై జవాన్ జై కిసాన్. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై జవాన్ జై కిసాన్, జై జవాన్ జై కిసాన్.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
రైతులతో చెలగాటమా?
ఖబర్దార్ ఖబర్దార్.
రైతు భరోసా వెంటనే రైతులకు రైతు భరోసా వెంటనే, రైతులకు రైతు భరోసా వెంటనే జై జవాన్ జై జవాన్ జతో చెలగాటమా?
అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి. జై కిసాన్, జై కిసాన్. ఖబర్దార్ ఖబర్దార్.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. భరోసా పదిహేను వేలు వెంటనే, రైతు భరోసా పదిహేను వేలు వెంటనే. రాబోయే రోజుల్లో రైతన్నలందరూ కూడా ఏకమై బుద్ధి చెప్తారు. ఏ ఒక్క వర్గం కూడా మరి సంతోషంగా లేదు. ఇవాళ గొల్ల కుర్మలకు గొర్రెలిస్తలేరు, మరి ముదిరాజులకు గంగపుత్రులకు చేపలు అవి క్వాలిటీ లేవు. ఏదో వేసినామా అంటే మమ అనిపించిన మమ అనిపించిర్రు, సైజు కరెక్ట్గా లేదు, క్వాంటిటీ కరెక్ట్గా లేదు, వేసే టైంలో వేయలేరు. మరి ముసలి వాళ్ళకు ఆసరా పెన్షన్లు పెంచుతాం, చేయూతని ఇస్తాం మీకన్నారు, వాళ్ళకు లేదు. విద్యా భరోసా కింద వాళ్ళకి ఐదు లక్షలు ఇస్తా అన్నారు, ఏ ఒక్కటి కూడా అమలు చేయలేదు. మరి బీడీ కార్మికులకు బీడీ తల్లులు నమ్ముకొని ఓట్లు వేస్తే అది కూడా లేదు. ఏది కూడా మరి అన్నం పెట్టే రైతన్నకి ఇలా సున్నం పెట్టే విధంగా రేవంత్ రెడ్డి సర్కార్ పాలన చేస్తూ ఉన్నది. మా రైతులు చెప్పినట్టుగా పూటకో మాట గంటకో మాట మాట్లాడేటువంటి ఈ రేవంత్ రెడ్డి సర్కార్లో ఇప్పుడు ఒక క్యాబినెట్ మీటింగ్ పెడతారు, దాంట్లో ఒక మంత్రి ఒక మాట మాట్లాడతారు, ఇంకో మంత్రి ఇంకో మాట మాట్లాడతారు. వాళ్ళకు వాళ్ళకే సరిగా లేదు పాలన అని అంటే కేసీఆర్ గారిని ఆదర్శంగా తీసుకొని ఏ విధంగా చేసిరో తెలుసుకోవాలి. ఇవాళ సంవత్సర కాలమైంది మీరు అధికారంలోకి వచ్చి ఒక్కొక్క రైతుకు ఒక ఎకరానికి పదిహేడు వేల ఐదు వందల బాకీ పడ్డారు. మీరు ఏడు ఎకరాలు ఉంటే దాదాపు లక్ష యాభై వేల పైన కూడా మీరు ఒక్కొక్క రైతుకు ఇవ్వాల్సి ఉన్నది. రైతులందరికీ కూడా ఒక్క ఎకరానికి పదిహేడు వేల ఐదు వందల బాకీ పడ్డారు. రుణమాఫీ కూడా పూర్తి స్థాయిలో కాలేదు. అందుకే ఇవాళ క్షేత్రస్థాయిలోకి వచ్చి పొలం దగ్గరికి వచ్చే రైతన్నతోటే మాటలు చెప్పిద్దాం, అప్పుడన్నా వీళ్లకు కొంచెము మరి ఏమన్నా అనిపించన్నా వేస్తారేమో రైతులు మాట్లాడితే, రైతులు స్వయంగా వారి నోటితో మాట్లాడితే అని చెప్పేసి ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పటికైనా కూడా నిజాలు తెలుసుకోండి, ఇప్పటికైనా నిజాలు తెలుసుకొని వాస్తవాలు తెలుసుకొని రైతును అన్నదాతను ఆగం చేయకుండా ఆదుకోవాలని చెప్పేసి మేము రైతన్నల పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. వెంటనే రైతులకు పెంచుతా అన్న ఈ పదిహేను వేలు వెంటనే ఇవ్వాలని చెప్పేసి మా రైతన్నల పక్షాన కూడా అన్నదాతల పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. నువ్వు అమలు చేసే వరకు కూడా వదిలిపెట్టాం, రైతుల పక్షాన పోరాడుతూనే ఉంటాం. కేసీఆర్ గారు మేనిఫెస్టోలో పెట్టకున్నా కూడా రైతు బంధు ఇచ్చిండు ఆనాడు, రైతు బీమా చేసిండు ఐదు లక్షలు. ఇవాళ బీమాకు మోక్షమే లేదు ఎక్కడా కూడా. మరి ఏది అడగకముందు సకాలంలో ఇరవై నాలుగు గంటల కరెంటు, ఎప్పుడు రైతన్న మోటార్ వచ్చినా కూడా ఇరవై నాలుగు గంటలు పొలంలో మరి నీళ్లు ఉంటుండే, ఎరువులు సకాలంలో వస్తుండే, విత్తనాలు సకాలంలో వస్తుండే. ఇవాళ అన్నదాత పరిస్థితి రేవంత్ రెడ్డి నమ్ముకొని ఓట్లేస్తే ఆగమాగం అయిపోయిందని చెప్పేసి వాళ్ళే మాట్లాడుతున్నారు. కాబట్టి ఏ ఒక్క హామీ అమలు చేయకుండా కూడా మేము వీళ్ళ పక్షాన కొట్లాడతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మీకు సాక్ష్యాలు కావాలి కాబట్టి ఇక్కడికి వచ్చినామని మరొకసారి తెలియజేస్తూ, మోతే గ్రామంలో బద్దం రాధ భర్త చనిపోయిండు బద్దం రవీందర్ రెడ్డి అని చెప్పేసి ఆమెకు రుణమాఫీ కాలేదని చెప్పేసి అర్జీ పెట్టుకుంటే పాపం భర్త చనిపోయి ఒక పక్క శోకంలో ఉంటే మరి ఇస్తాన్న రుణమాఫీ కూడా కాలేదు. అదేవిధంగా తోపారపు లక్ష్మి, మోతే గ్రామానికి చెందిన తోపారపు లక్ష్మికి కూడా విడో, ఆమె భర్త చనిపోయి ఒక పక్క ఏడుస్తూ ఉంది. మరి కేసీఆర్ ఉన్నప్పుడు సాయం చేస్తే కుటుంబం గడిచింది, అలా రేవంత్ రెడ్డి సర్కార్ మాకేమి ఇవ్వలేదని చెప్పేసి మరి బాధపడతా ఉన్నారు. మరి తల్లిదండ్రుల శోకానికి కారణమవుతుర్రు, ఇటు గురుకులాల్లో తల్లిదండ్రుల నుండి బిడ్డల్ని వేరు చేస్తుర్రు, ఇటు రైతులను ఆగం చేస్తుర్రు. ఏ ఒక్కటి అమలు చేయకున్నా కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో మేమందరం కూడా రైతుల పక్షాన అండగా ఉంటామని తెలియజేస్తున్నాం. జై telangana, జై telangana.
నా పేరు రామరెడ్డి, మేము మోరపల్లి JAGTIAL మండలం రైతులం. రెండు లక్షల రుణమాఫీ అన్నది ఇంతవరకు జరగలేదు. కానీ ముఖ్యమంత్రి గారు ఏమంటున్నారంటే రెండు లక్షల అన్ని రుణమాఫీ చేసేసాము అంటున్నారు. చేసేసామంటే ఎంతమంది దాదాపు ఈ ఊర్లో ఎనభై ఎనభై నుంచి తొంభై మంది దాకా రుణమాఫీ కాలేదు. అసలు రెండు లక్షలు కాదు, లక్ష యాభై వేలు కూడా కాలేదు. మా దగ్గర ప్రూఫ్లోనే మేము చూపిస్తాం అవసరం అంటే. ఇక రైతు భరోసా అంటారా, రైతు భరోసా లే, రైతు బంధు పోయింది, రైతు భరోసా చేసి భరోసాలు కూడా లేకుండా అయిపోయింది. ఒక పంట పోయింది, ఎగ్గొట్టిండ్రు. ఈ పంట రేపు ఎల్లుండి, రేపు ఎల్లుండి సంక్రాంతి ఇప్పుడు మళ్ళీ జనవరి ట్వంటీ సిక్స్ జనవరి అంటున్నారు. మరి ట్వంటీ జనవరి ఇస్తారా, మళ్ళీ ట్వంటీ సిక్స్ జనవరి ఇరవై ఆరులు ఇస్తారా, అయితే అర్థమైతే లేదు. కనీసం అది ఆలోచించలే. కానీ ఒక మంత్రి ఒక మాట చెప్తాడు, ఒక మంత్రి ఒక మాట చెప్తాడు. వారానికి ఒక కేబినెట్ మీటింగు ఏమీ లేదు, అంత అవుతుంది. టైం పాస్ మాటల టైం పాస్ చేస్తున్న మాటలతోని. ఇది కాదు మాటలు కాదు, చేసేది ఉంటే చేయండి, లేకుంటే మొత్తం కాదు డబ్బులు లేవని చేతి ఎత్తేయండి. ఒక దగ్గర ఆ డబ్బులు రావాలని కూడా మేమన్నా ఒత్తుల బంగారం వంతుల బంగారం అమ్ముకొని పొలం వేసుకుంటాం. అది లేకపోతే ఎట్లా మరి? ఇప్పుడు ఇయ్యద ఇస్తే ఇయ్యాల ఇస్తాం, లేకుంటే ఇవ్వం, ఒక రకంగా చెప్పేయాలి. కనీసం ఇప్పటికైనా ఆలోచించండి. ఒక్క మాట ఒక్క మంత్రి కాదు, అందరు మంత్రులు ఒకటే మాట చెప్పండి, అప్పుడు నమ్ముతాం. ఇస్తారా జరుగుతుందా ఇయ్యాలని కోరుతున్నాం. జయ
పదిహేను ఒప్పుకొని.
ముఖ్యమంత్రి గారికి మోరపల్లి కరుణాకర్ రావు, JAGTIAL మండల్ మోరపల్లి గ్రామం నుంచి మాట్లాడుతున్నాం. మీరు రుణమాఫీ రుణమాఫీ రైతు రుణమాఫీ రుణమాఫీ అని రెండు లక్షలు చెప్పినారు. రెండు లక్షల ఇప్పటి వరకు లక్ష వరకు కాలే, యాభై వేలకు కాలే, తొంభై వేల వరకు కాలే. మీరు రెండు లక్షలు ఏనాడు అన్నారో అంతవరకు మీరు కరెక్ట్ ఫిక్స్ చేసేయండి డాటా చూసుకొని. ఏనంటే ఇది సర్వే ఆ సర్వే అని చెప్పి వాళ్ళకు ఫార్టీ పర్సెంట్ కోసం కాలేదు. దాని గురించి దయచేసి ముఖ్యమంత్రి గారు అది ఒకటి చేయాలి. రైతు బంధు మాకు ఇచ్చే పదివేలు ఇచ్చే కేసీఆర్ ఇచ్చే బిచ్చామన్నారు, పదివేలు పదిహేను వేలు ఇస్తా ఉన్నారు. పదిహేను వేలలో ఇప్పుడు రెండోసారి రెండు సార్ల కోసం రైతు బంధు లేదు, రైతులకు ఇబ్బంది అవుతుంది. ఏదైనా అంటే ఇరవై నాలుగు గంటల కరెంటు కోసం చక్కగా ఉండలేదు, అది కోసం కరెక్ట్ చేయాలని ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం. ఏదైనా కానీ రైతుకు చేసేది టైంకు మీరు పాత పాగా రైతు బంధు వేయండి, రుణమాఫీ అన్నది రెండు లక్షల వరకే వేయండి మీరు. ఇంకా రెండోసారికి మూడోసారికి నేను ఇంకా రెండు లక్షల యాభై వేలు ఎత్తా. తుమ్మల నాగేశ్వరరావు అంటాడు పరిగలు తీసుకుంటున్నాం, వాళ్ళు ఆధార్ కార్డు ఉన్నారని అంటారు, వాళ్ళు ఆధార్ కార్డు లేనంటారు. మాకు ఆధార్ కార్డు లేదు, నేను ఆధార్ కార్డు లేకపోవడం దిగి రెండు నెలలు అవుతుంది, ఈ వరకు లేదు. తొంభై వేలు ఉన్నది, లక్ష ఎనభై వేలు ఉంది, రెండు లక్షల పదివేలు అయింది. రెండు లక్షల పదివేలు అయితే పదివేలు కట్టినా రెండు నెలలే, అది లేదు ఇది లేదు. లిస్టులో పేరు వస్తుంది అంటే మన అరవై ఐదు మందికి అరవై ఐదు మంది లిస్టు రాసి పంపితే అలా పది మంది కోసం రాలేదు. మీరు దాన్ని టాటా చేసి దాన్ని చెక్ చేసుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు మళ్ళీ దాన్ని చెక్ చేసి అవి ఇవ్వగలరని కోరుతున్నాం. రైతుకు చేసేటి ఒక్కడే, మీరు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇయ్యండి, కొంచెం సరైన ధరకు వడ్లు కొనండి, మందు బస్తాలు అది చేయండి, రుణం రైతు బంధు మీరు ఎట్లా అంటే మీరు ఎత్తాను ఇయ్యాను రెండు రెండు చేపలు చూడు, మీరు ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి ఇవన్నీ చేయగలరని అంటున్నాం. ఇది మీరు ఆరు గ్యారెంటీలు నాలుగు వందల ఇరవై హామీలు అవన్నీ ఏం హామీలు, ఆరు గ్యారెంటీల్లో కూడా బస్సు పెట్టిర్రు. ఆ బస్సు పెడితే ఏమున్నది? ఆ మన మెట్కల కాడ అట కోట్ల కాడ ఒక బిడ్డకు ఆ చేపల పులుసు తెచ్చిందట. చేపల పులుసు తెస్తే బస్సు దిగితే నడువురిగింది. ఏమున్నది? బట్టి బస్సు అని బస్సు ఎక్కే ఏమైనా ఉందా? బస్సు పెట్టి ఆ బస్సును ఇరవై ఉందని పది చేయండి, లాస్ ఉందని గవర్నమెంట్ లాస్ ఉందని ఎందుకు ఇవన్నీ అనవసరంగా మీరు హామీలు అవసరం లేదు. గౌరవ ముఖ్యమంత్రి మీరు అనుకున్నాయి రైతుకు వేసేటి కరెక్ట్ చేయండి అని కోరుకుంటున్నాం మేము మోరపల్లి.
రూరల్ మండలంలోని మోరపల్లి గ్రామ రైతులతోటి కలిసి మరి ఈనాడు రైతు భరోసా, రైతు రుణమాఫీ కావచ్చు, ఆరు గ్యారంటీలలో ఏ ఒక్క పథకం మరి అమలు చేసిర్రా? నిన్న మాట్లాడినటువంటి కాంగ్రెస్ ఒరిజినల్ కాంగ్రెస్ నాయకులు జీవన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు కావచ్చు, మరి అదే రేవంత్ రెడ్డి గారు కావచ్చు, రైతు రుణమాఫీ ఏకకాలంలో పూర్తయిందని, అదేవిధంగా మేము రైతు భరోసా అప్పుడు పదిహేను వేలు అనుకున్నారు, ఇప్పుడు పన్నెండు వేలే ఇస్తున్నామని చెప్పేసినటువంటి మాట్లాడినటువంటి మాటలు మరి క్షేత్రస్థాయిలో మేము ఒక ఆఫీస్లో కూర్చుండి ప్రెస్ మీట్ పెట్టవచ్చు, కానీ రైతు దగ్గరికే వచ్చి రుణమాఫీ పూర్తి స్థాయిలో అయిందా కాలేదా అని చెప్పేసి తెలుసుకోవడానికి ఈనాడు రైతు పొలం దగ్గరికే వచ్చి వాళ్ళను అడిగి తెలుసుకొనే నిజ నిజాలు కూడా మాట్లాడడం జరుగుతుంది. ఇప్పటిదాకా మాట్లాడినటువంటి రాములు గారు కావచ్చు, మా రైతు కరుణాకర్ గారు కావచ్చు, అనసూయమ్మ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి చాలామంది రైతులు కూడా ఉన్నారు. వారందరూ కూడా ఒకటే మాట చెప్తా ఉన్నారు, మరి రైతు బంధు అని చెప్పేసి పేరు మార్చిరే తప్ప రైతు భరోసా అని చెప్పేసి చెప్పిన మాటలు నీటి మూటలే వట్టి మూటలైనవి తప్ప ఒక్కలకు కూడా రైతు భరోసా ఇప్పటి వరకు ఇవ్వలేదు. మరి అప్పుడు అసెంబ్లీ ఎన్నికల ముందు పదిహేను వేలు ఇస్తా, కేసీఆర్ ఇచ్చిన పదివేలు ఒక బిచ్చంలాగా బిచ్చం రైతులు బిచ్చాలుగా అనేది ఒక బిచ్చం అడుక్కుంటుర్రా అనేటువంటి మాటలు ఏదైతే ఉందో, ఇవాళ నేను వచ్చిన తర్వాత పదిహేను వేలు ఇస్తా అని చెప్పేసి నమ్మబలికి మోసం చేసి రైతన్నను అడుగడుగున దగా చేసి మరి దగాకోరు మాటలు చెప్పి ఓట్లు వేసుకున్నటువంటి ఈ కాంగ్రెస్ సర్కార్ వచ్చిన తర్వాత అడుగడుగున రైతులను మరి మోసం చేస్తూనే వస్తూ ఉన్నది. ఇవాళ ఏకకాలంలో రుణమాఫీ అయింది అని అన్నారు, ఒక్కలకు కూడా ఇక్కడ రుణమాఫీ పూర్తి స్థాయిలో కాలేదని చెప్పేసి రైతులే చెప్తున్నారు, మేము చెప్పుడు కాదు, రైతన్ననే ఎక్కడ కూడా రుణమాఫీ కాలేదని చెప్తా ఉన్నారు. ఇవాళ రైతు భరోసా మరి ఎందుకు చెప్పిర్రు? మీరే చెప్పిర్రు, మేము వచ్చిన తర్వాత కేసీఆర్ పదివేలు ఇచ్చిండు, మేము వచ్చిన తర్వాత పదిహేను వేలు ఇస్తామని చెప్పినటువంటి మాటలు మరి ఓట్ల కోసమే మాట్లాడిండ్రు, రైతులను నట్టేట ముంచిండ్రు. ఇవాళ పొలంలో ఉండి మాట్లాడుతున్నాం, రైతులను భూమి నమ్ముకొని వ్యవసాయం చేసే అన్నదాతలను ఇలా నట్టేట ముంచి పన్నెండు వేలే ఇస్తామని చెప్పేసి అంటా ఉన్నారు. ఇది ఎంతవరకు సమంజసం? కేవలం అధికారం కోసం మాత్రమే మరి అబద్ధపు హామీలు ఇచ్చింది తప్ప ఒక్కటి కూడా అమలు కాలేదు. ఇవాళ ఇవాళ మళ్ళీ ఏం చెప్తారు, జీవన్ రెడ్డి గారు కూడా కొన్ని మాట్లాడుతూ ఉంటే నిజంగా కూడా వారు సీనియర్ నాయకులు, చాలా అవగాహనతో మాట్లాడతారు అనుకున్నాం. కొన్ని ఉద్యోగాలు మేము వచ్చిన తర్వాత యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చినామని చెప్తారు. కేవలం నియామక పత్రాలు మాత్రమే ఈ కాంగ్రెస్ సర్కార్ ఇచ్చింది, అన్నీ కూడా పూర్తి స్థాయిలో మరి చేసింది మన కేసీఆర్ సార్ ఉన్నప్పుడు మాత్రమే ఎగ్జామ్స్ కండక్ట్ చేసి మరి వాళ్ళకు నిరుద్యోగ ఉద్యోగాలు ఇచ్చిన ఘనత కేసీఆర్కే దక్కుతుంది. వట్టి పేపర్లు ఇచ్చింది మాత్రం కాంగ్రెస్ సర్కార్, దాన్ని మేము ఇచ్చినామని చెప్పేసి గొప్పలు చెప్పుకుంటా ఉన్నారు. ఇది ఏదైనా కూడా నయవంచన పాలన రేవంత్ రెడ్డిది. ఆరు గ్యారంటీలు అన్నారు, ఒక గ్యారంటీ కూడా అమలు కాలే. ఇంతకుముందు బస్సు ఫ్రీ బస్సు పెట్టినా అని చెప్తే మా కరుణాకర్ రైతు చెప్పినట్టుగా అది ఎందుకు కూడా వనికి రాలేదు, నడుమిరిగిన పరిస్థితి ఉన్నదని చెప్పారు. మా అనసూయమ్మ చెప్పినట్టుగా తులం బంగారం అన్నాడు, మేము నమ్మి ఓట్లేస్తే కేసీఆర్ కేసీఆర్ లక్ష రూపాయలే ఇస్తానన్నాడు, నేను వచ్చిన లక్ష తులం ఇస్తా అని చెప్పేసి ఇక్కడ నుంచే స్టార్ట్ అయింది అది JAGTIAL నుంచి. మరి కాంగ్రెస్ జీవన్ రెడ్డి గారే మాట్లాడినటువంటి మాటలు అది మేనిఫెస్టోలో పెట్టిపిచ్చి రాష్ట్రం అంతా అమలు చేస్తా అన్నారు. తులం లేదు, మాసం లేదు, అసలు పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళకు కూడా సంవత్సరం నుంచి దాదాపు కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇంకా పెండింగ్ ఉన్నాయి ఎంఆర్ఓ ఆఫీస్లో, ఆర్డీ వరకు మేము ఫోన్ చేసి మాట్లాడుతున్నాం ఏమని చెప్పేసి. మహిళలకు మహాలక్ష్మి పథకం కింద కూడా రెండు వేల ఐదు వందలు ఇస్తానన్నారు, మేము అది నమ్మి ఓట్లేసినాం. కానీ కేసీఆర్ ఇచ్చిన రెండు వేల పెన్షన్ వస్తున్నది తప్ప వీళ్ళు ఇచ్చినటువంటి రెండు వేల ఐదు వందలు వస్తలేదని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఏదేమైనా కూడా ఈ కాంగ్రెస్ సర్కారు వచ్చి సంవత్సరం అయింది, మేం చెప్పలేదు, ప్రజలు అడగలేదు, రైతులు అర్జీ పెట్టుకోలేదు, మాకు ఇయ్యూరి రైతు భరోసా ఇయ్యూరి పదిహేను వేలు అని చెప్పేసి. నువ్వు సీఎం కుర్చీలో కూర్చోవడానికి, మీరు గెలవడానికి అబద్ధపు హామీలు ఇచ్చి ఇవాళ గద్దెనెక్కిన తర్వాత ఇలా రైతులను